Welcome to GSS YouTube channel. ప్రభుత్వం నుంచి అందించే సంక్షేమ పథకాలు అర్హులైన లబ్ధిదారులకు అందించడంలో భాగంగా చేపట్టబోయే సర్వేలో ప్రజలందరూ సహకరించాలని కొవ్వూరు మున్సిపల్ కమిషనర్ టి నాగేంద్ర కుమార్ అన్నారు. గురువారం కొవ్వూరు పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం నందు మున్సిపల్ పరిధిలోని వార్డు సచివాలయ కార్యదర్శులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ టి నాగేంద్ర కుమార్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు విశేష సేవలను అందించేందుకు వివిధ కార్యక్రమాలను చేపట్టిందని, వాటిలో భాగంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులైన లబ్ధిదారులకు అందించడంలో భాగంగా B4 సర్వేను నిర్వహించడం జరుగుతుందన్నారు. సర్వే సమయంలో అధికారులు ఇంటికి వచ్చినప్పుడు సరైన సమాచారాన్ని అందించాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం టెక్నాలజీని వినియోగిస్తూ వాట్సాప్ నెంబర్ ద్వారా 158 సర్వీసులను అందుబాటులోకి తీసుకువచ్చిందని, వీటి ద్వారా ప్రజలు నేరుగా వారి సమస్యలను వాట్సాప్ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయవలనని అన్నారు. పీజీఆర్ఎస్ ద్వారా ప్రజలు సమస్యల పరిష్కారంలో సత్వర చర్యలపై అవగాహన కార్యక్రమం చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు మున్సిపల్ పరిధిలోని గ్రామ సచివాలయ సెక్రటరీలు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
మా 10 సచివాలయాల్లో, పురపాలక సంఘంలో గల 10 సచివాలయాల్లో ఉన్న అందరు సెక్రటరీలతో కూడా ఒక మీటింగ్, అవగాహన సదస్సు కానీ మీటింగ్ కానీ కండక్ట్ చేయడం జరిగింది. ఇది రిగార్డింగ్ ఏంటంటే ముఖ్యంగా మొదటిది పీజీఆర్ఎస్ గవర్నెన్స్ మీద, పీజీఆర్ఎస్ సిస్టమ్స్ మీద ఏదైతే పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ అనేది ఒకటి గవర్నమెంట్ డెవలప్ చేసి దాని ద్వారా ప్రజలకి చేరాల్సిన సేవలన్నింటిని కూడా వారు ఇచ్చే కంప్లైంట్లు ఇమీడియట్గా ఫీడ్బ్యాక్ తీసుకొని చేయడం, దాని మీద ఐవీఆర్ఎస్ కాల్స్ కూడా చేస్తున్నారు కాబట్టి క్వాలిటీ డిస్పోజల్ చేయమని చెప్పడం, దానికి ఉన్న ప్రొసీజర్స్ అన్నీ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే వివిధ రకాలైన సర్వేలు ఒకేసారి జరుగుతున్నాయి. P4 survey కానీ, ఎంఎస్ఎంఈ సర్వే కానీ, చైల్డ్ ఆధార్ కానీ, మిస్సింగ్ సిటిజన్స్ కానీ, ఇంకా అలాగా వేరే వేరే రకాలైన సర్వేలు జరుగుతున్నాయి. ఈ సర్వేలు అన్నింటికి కూడా డెడ్ లైన్ 20th మార్చ్గా ఇవ్వడం జరిగింది కాబట్టి ఆ సర్వేలన్నీ ఆ ఇన్ టైంలో క్వాలిటీగా డిస్పోజ్ చేయమని చెప్పడం జరిగింది. అలాగే డెత్ సిటిజన్స్ సర్వే కూడా ఉంది. దీంట్లో కొన్ని మేము అబ్జర్వ్ చేసినప్పుడు కొన్ని తప్పిదాలు దొరుకుతున్నాయి బై మిస్టేక్, అంటే ప్రజలు లేకపోవడం వల్ల కానీ, లేదంటే వాళ్ళు ట్రేస్ అవుట్ అవ్వకపోతే చనిపోయడం చూపించడం, దానివల్ల మేము వెరిఫై చేసి వాళ్ళు బతికే ఉన్నారని చెప్పడం, ఇవన్నీ జరుగుతుంది కాబట్టి దాని మీద కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. ముఖ్యంగా గవర్నమెంట్ వారు కొత్తగా నూతనంగా ఏదైతే టెక్నాలజీని ఉపయోగించి ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉంటుంది కాబట్టి ప్రజల చేతిలో ప్రభుత్వం అనే కాన్సెప్ట్ ద్వారా వాట్సాప్ గవర్నెన్స్ని స్టార్ట్ చేసిందో దాని మీద ఈ 3 రోజులుగా ప్రతి ఒక్క సచివాలయంలో అక్కడ ఉన్న ప్రజలకి, అక్కడ ఉన్న ఎస్హెచ్జి గ్రూప్ మెంబర్లందరికీ కూడా అవగాహన సదస్సులు కండక్ట్ చేయడం జరిగింది. దాని మీద కూడా వీళ్ళకి వివరించి ప్రతి ఒక్క పర్సన్ని కూడా వాట్సాప్ ద్వారా వారిని ఆ నెంబర్ ఇచ్చి వాళ్ళకి అది నమోదు చేయమని చెప్పడం జరిగింది. దాని ద్వారా ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా వారి వారి కార్యాలయాలకి ఏదైనా వివిధ కార్యాలయాలకు వెళ్లకుండా ఏదైతే 158 సేవలు గవర్నమెంట్ వారు వాట్సాప్ ద్వారా అందిస్తున్నారో అన్నీ కూడా వారి అరచేతిలోనే ఆ పనులన్నీ జరిగేటట్టు అవకాశం ఉంది కాబట్టి దాన్ని కూడా వినియోగించవలసిందిగా తెలియజేస్తూ, అలాగే మున్సిపల్ పరిధిలో మార్చిలో ఉన్నాం కాబట్టి పురపాలక సంఘ కలెక్షన్స్ మీద కానీ నీటి ఛార్జీల వసూలు మీద కానీ కూడా వాళ్ళకి ఒక దిశానిర్దేశం చేస్తూ మన పురపాలక సంఘాన్ని నెంబర్ 1లో నిలబెట్టడానికి తోడ్పడవలసిందిగా అందరినీ కోరడం జరిగిందని తెలియజేస్తున్నాం. ఈ విధంగా ఏదైతే P4 survey ప్రజలకి ఏదైతే ప్రతి ఒక్కరికి అవసరాలని గుర్తించడానికి ప్రభుత్వం పెట్టిందో ఆ సర్వే ఈ నెల 18తో పూర్తి అయిపోద్ది. మనకి ఆ 18తో పూర్తి అయిపోయాక ఈ నెల 21, 22, 24 తారీఖు అంటే 23 ఆదివారం కాబట్టి ఈ 3 తారీఖుల్లో ఆ వార్డులకు సంబంధించిన వార్డు సభలు జరుగుతాయి. 22, 21వ తారీఖున క్రిస్టియన్ పేట సచివాలయం ఉదయం పూట 1 నుంచి 7 వార్డులకి, గౌతమి నగర్ 1 సచివాలయానికి 8 నుంచి 13 వార్డులకి గ్రామ సభలు జరుగుతాయి. అలాగే 22వ తారీఖున 14, 15, 16 ఔరంగాబాద్ సచివాలయంలో ఉదయం జరుగుతుంది. 13, 15 పార్ట్ 17, 18 NGO home 1 and 2 సచివాలయంలో మధ్యాహ్నం వార్డు సభ జరుగుతుంది. తదుపరి 24వ తారీఖున 18, 19, 20 వార్డులకు సంబంధించి ఇందిరమ్మ కాలనీ సచివాలయంలో ఉదయం పూట వార్డు సభ జరుగుతుంది. 21, 22, 23 ఆవులవారి వీధి సచివాలయంలో అంటే మనం మీ సేవ పాతది ఉంది, అందులో ఆ సచివాలయంలో వార్డు సభ జరుగుతుంది. దీనికి కూడా ప్రజలందరూ కూడా సహకరించి ఆ వార్డు సభలో మీ యొక్క ఫీడ్బ్యాక్స్ ఇవ్వాల్సిందిగా కోరుతూ, అలాగే P4 సర్వేకి వచ్చే మా యొక్క స్టాఫ్ను కానీ వేరే వేరే సర్వేలకు వచ్చిన మా యొక్క స్టాఫ్ కానీ సహకరించి మీ యొక్క ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అదంతా ఇవ్వగలిగితే మీకు గవర్నమెంట్ నుంచి రావాల్సిన వివిధ రకములైన మీరు అర్హులు అయ్యి ఉంటే ఆ పథకాలన్నీ కూడా మీకు వర్తించేటట్టు ప్రభుత్వం వారు చర్యలు తీసుకున్నారు కాబట్టి మీరు కూడా సహకరించవలసిందిగా ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.